ఇక్కడ మేము సక్సెస్ మీట్ పెట్టుకున్నామంటే దీనికి ఒకే ఒక్క కారణం ఏమ్రా అంటే, బయటోళ్ళు వచ్చి బయటోళ్ళు వచ్చి ఆఫర్లు పెట్టేసి ఎట్లా అంటే అట్లా వ్యాపారానికి భ్రష్టు పట్టిస్తున్నారు కాబట్టి, ఈ స బయట వాళ్ళు పెట్టినారు కాబట్టి వాళ్ళకి ఎత్తిపిచ్చేసినాము. సో దాని కారణంగా ఇది మేము సక్సెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఇది దీనికంతటి కారణం మేము ఇంత సక్సెస్ కారణం ఎవర్రా అంటే దానికి ఒకే ఒక్క వ్యక్తి. మాకు ఇప్పటి నుంచి కాదు, గత ఇరవై ఏళ్ళుగా నేను చూస్తూనే ఉన్నాను. నా నా ఇరవై ఏళ్ళుగా నేను ఈ ఫీల్డ్లోనే ఉన్నాను, ఇరవై ఏళ్ళుగా చూస్తూనే ఉన్నాను. ఎప్పటికీ కానీ ఏ దగ్గరికైనా మేము పోలేదు. ఒకరిద్దరి దగ్గర పెద్ద మనుషుల దగ్గర పోతే వాళ్ళు ఒకటే సమాధానం చెప్తారు మాకు, పోలీస్ స్టేషన్కి పోండి, లేకపోతే నేను ఫోన్ చేస్తా పోండి, అదే సమాధానం వస్తుంది. ఒకవేళ అన్న లేనప్పుడు నేను చెప్తాను ఇది. అదే గన మనకు అన్న ఉండింటే గన ఇరవై ఏళ్ళుగా నేను చూస్తూనే ఉన్నా. ఇలాంటి పది మీటింగ్లు ఇరవై మీటింగ్లు మేము సక్సెస్ అయ్యి ఇంతవరకు మేము నడుచుకుని వస్తున్నామంటే దీనికంతా కారణం మాకు ఒకే ఒక్క వ్యక్తి, అది కందికుంట వెంకట ప్రసాద్ గారే. ఇంతవరకు మాకు అన్న మీకు ఎంతో ఎంతో రుణపడి ఉన్నాం మేము. మాకు చేసింది ఇది ఇంత అంత హెల్ప్ కాదన్నా, మేము జీవితంలో మర్చిపోలేని హెల్ప్ అన్నా మీరు చేసింది. కానీ ఇంతట ముందు కూడా మీరు మాకు ముందరు వెనకలుండి మాకు నడిపించి ధైర్యాన్ని ఇచ్చి మేము మాకంతా మీరు ముందరికి నడిపిస్తున్నారు. Thank you అన్న, thank you very much.
బావార్న ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
करा मैं बुलाता हूँ ना बुड्ढे को, सीनियर ने एसोसिएशन को टिकाया स्कूल से। नेक्स्ट प्रेसिडेंट वो नेक्स्ट प्रेसिडेंट हाँ लगा को खड़ा करे करते हैं। ఇంతటి గొప్ప విజయాన్ని మేము అందించినామంటే फिर डाल दूँ ये फर्स्ट मीटिंग हो जाने को, फिर को हमारे सीनियर को डाल लेने का।
आ रहा हूँ, शालवा है क्या करें?
वो बुढ़े को एक फोन करा, हाँ मैं फोन देखो डालता हूँ, वो बुढ़े को एक बार फोन करेंगे, बुढ़ा आंदे बुढ़े को फोन करा,
डालते सो फर्स्ट में डालते सो।
कोसी
सदर को, सादिक को, चूल्हा
बड़े बाग नंबर मेरे करना है। हाँ, बड़े बाग हुआ।
सादिक भाई को एक बार।